హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు breakfast recipe వచ్చేసి ఇన్స్టెంట్ ఊతప్పం అండి. ఈ ఇన్స్టెంట్ ఊతప్పాన్ని ఎలా చేయాలో చూపెడతాను. మనకు ఒక కప్పు పెరుగు, ఒక కప్పు సూజీ రవ్వ ఉంటుంది కదా, దాంతో అయితే నేను అప్పటికప్పుడు ఈ ఊతప్పం అయితే టేస్టీగానైతే ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగల సూజీ రవ్వనైతే తీసుకుంటున్నాను. చూడండి, రెండు కప్పులు సూజీ రవ్వ పక్క కొలతలతో చూపెడతానండి. రెండు కప్పుల సూజీ రవ్వ. దీనికి మంచి బైండింగ్గా బైండింగ్గా స్టిఫ్గా ఉండడానికి కొంచెం అయితే వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండి అయితే వేసాను. ఇంకా రెండు కప్పుల సూజీ రవ్వకి ఒక కప్పు పెరుగు అయితే మంచిగా సరిపోతుంది. అదైనా మంచిగా పులిసింది అయితే ఒక కప్పు సరిపోతుంది. పులవలేదు, కొంచెం తీయ తీయగా ఉంటుంది చూడండి, టేస్టీగా ఉంటుంది. ఆ పెరుగు అయితే రెండు కప్పులు వేసుకోవచ్చు. ఇంక ఇందులో రుచికి సరిపడ ఉప్పు వేసుకొని ఇలా పిండి ఈ రవ్వని ఇలా పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ దీన్ని మనము దోశ బటర్ ఎలా ఉంటుందో, దోశ పిండి ఎలా కలుపుకుంటామో ఆ థిక్నెస్ తోటి కలుపుకోవాలండి. చూడండి, కొంచెం కొంచెం ఒకటేసారి పోయొద్దు. ఒకటేసారి వాటర్ పోస్తే మనకు బటర్ బటర్ అనేది ఈ పిండి అనేది బాగా మిక్స్ అవ్వదు. అందుకోసం అయితే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ దోశ బటర్ ఎలా ఉంటుందో, బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి దోశ పిండిలా. ఇలా కలుపుకున్నాక ఒక పది పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి పక్కకు పెట్టుకున్నాం అనుకో, ఈ సూజీ రవ్వ అనేది మంచిగా ఈ పెరుగు, సూజీ రవ్వ ఇవన్నీ బాగా మెత్తబడి బాగా కలిసిపోయాయండి. కలిసినాక ఇంక ఇందులోకి మనము సన్నగా తురుముకున్న క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర. ఇప్పుడు పిండిని అయితే రెడీ చేసుకుందాము. రెడీ అయ్యాక ఇంకా మనము ఊతప్పం అయితే చేసుకుందామండి. నా దగ్గర ఈ ఊతప్పం ప్యాన్ ఉంది, లేకపోతే మనకు దోశ పెనం ఉంటుంది కదా, దానిపైన అయినా చేసుకోవచ్చు. ఇది నాన్ స్టిక్ దాన్ని, నాన్ స్టిక్దైనా కా ఇనుపదైనా కూడా కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసి కొంచెం ఇలా స్ప్రెడ్ చేసి వేడయ్యాక, ప్యాన్ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ పిండి వేసుకోవాలి.
ఇలా పిండి ఈ గుంతలలో అన్నింటిలలో వేసుకుంటున్నానండి. లేకపోతే మనకు దోశ ప్యాన్ ఉంటుంది కదా, దానిపైన వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఇంకా మనము ఆనియన్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, కొత్తిమీర ఇవైతే తీసుకొని ఇంకా ఈ ఊతప్పం మీద కొంచెం గార్నిష్ అయితే చేస్తున్నాను. ఇలా వెజిటేబుల్ వేసుకోవడం వల్ల పిల్లలకు చాలా మంచిదండి, హెల్త్కు, మనకు కూడా అంతే. ఓకేనా? వీటిని కొంచెం పైన ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికినాక రెండో వైపు తిప్పేసుకోవాలి. ఈ ఊతప్పాలని రెండు వైపులా కాల్చుకోవాలండి. మనం సుజీ రవ్వతో చేస్తున్నాం కాబట్టి బాగా కలర్ అనేటివి కనిపించవు, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే కనిపిస్తాయి. ఓకేనా? ఇంకా మనకు ఒక ఐదు నిమిషాలలో ఊతప్పం అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అయితే సర్వ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన ఊతప్పాలను కూడా మిగిలిన పిండిని కదా ఇలాగానే ఊతప్పాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye. Video మొత్తం చూస్తేనే మనకు అర్థమవుతుంది కదా, రెండోసారి కూడా వేసాను. ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. పల్లి చట్నీ, టొమాటో చట్నీ తోటి చాలా బాగుంటాయి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.